Hi friends, welcome to Sailaja's all in one channel. Friends, ఈరోజు మనము చిలగడ దుంపని ఈజీగా ఎలా బాయిల్ చేసుకోవాలో చూద్దాము. ఇలా బాయిల్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా బాగా తింటారండి. ఫస్ట్ మనం ఈ చిలగడ దుంపలు తీసుకొని వీటిని శుభ్రంగా మట్టి లేకుండా కడిగేసుకొని ఆ తర్వాత ఇలా పొట్టు గీసేసుకోవాలి. పొట్టు గీసి నీళ్ళల్లో వేసుకోవాలంటే అవి నల్లగా అయిపోతాయి లేకపోతే. ఆ తర్వాత ఇలా ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని ఆ నెయ్యి కరిగాక ఆ తర్వాత ఇందులో ఈ కట్ చేసి పెట్టుకున్న చిలగడ దుంప ముక్కలు వేసుకోవాలి. కొంతమంది వీటిని గనుసుగడ్డలు అని కూడా అంటారు, కొంతమంది చిలగడ దుంపలు అంటారు. ఆ తర్వాత ఈ ముక్కల్లో మనం టేస్ట్కు సరిపోను బెల్లం వేసుకోవాలండి. మనం ఎక్కువ తింటే తక్కువ, ఎక్కువ తింటే ఎక్కువ బెల్లం వేసుకోవాలి. ఆ తర్వాత బాగా కలిపేసుకొని దీనిపైన లిడ్ పెట్టేసి ఉడకనివ్వాలండి. ఇలా ప్యాన్లో ముక్కలు వేసుకొని ఆ తర్వాత లిడ్ పెట్టేసేయాలి. ఇలా ప్యాన్కి వస్తాయి కదా, అవి పెట్టుకోవాలి. లేదంటే ఆవిరికి ఉడికించుకోవచ్చు. గిన్నెలో వేసుకొని పైన ఒక నీళ్ళ తెప్పాలు పెట్టేసుకొని అలా కూడా బాయిల్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మగ్గిస్తే సరిపోతుందండి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే అవన్నీ సమానంగా ఉడకాలి కాబట్టి మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. మీకు ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ ఉంటాయండి మా ఛానల్లో. ఇలా తిప్పుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో, లేకపోతే అడుగంటిపోతూ ఉంటాయి. ఈ బెల్లం అంతా కరిగిపోయి ఇవి చక్కగా పాకంలాగా వచ్చేసి ముక్కలకి పట్టేస్తుంది. మనకి ముక్కలు ఉడికింది లేదే చూసుకోవాలంటే ఇలా స్పూన్ తోటి ప్రెస్ చేసుకోండి, ఈజీగా తెలిసిపోతుంది మనకి. ఇవి చాలా తొందరగా కుక్ అయిపోతాయండి. మరీ మెత్తగా ఉడకనివ్వద్దు, టేస్ట్ మారిపోతాయి. అందుకని కొంచెం పలుకు ఉండగానే మనం వీటిని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం చల్లారాక సర్వ్ చేసుకోండి. ఇలా చేసి పెడితే పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఇంట్రెస్ట్గా తింటారండి. మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.